ఓం సాయిరామ్, శ్రీమాత్రే నమః. అమ్మ బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? అమ్మవారి దయ వలన అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, అమ్మవారి యొక్క ఆశీస్సులు మనందరిపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మను వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు అమ్మవారి సందేశం ఏమిటి అంటే, పిచ్చి తల్లి, ఎందుకమ్మా అలా అతిగా ఆలోచిస్తున్నావు? నీకోసం తగినటువంటి సమాధానాన్ని తీసుకొచ్చాను. నువ్వు అలా దిగులుగా కూర్చుంటే నీ తల్లిగా నేను చూస్తూ ఉండగలనా అంటూ అమ్మవారైతే అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందరకు వచ్చారండి. అమ్మవారు మన కోసం మనపై ఎప్పుడు కరుణ కురిపిస్తూ దివ్యమైన సందేశాలతో మన ముందుకు వస్తూ ఉన్నారు. మరి ఆ తల్లి ఈరోజు మనకు తగినటువంటి సమాధానాన్ని ఇస్తాను అంటున్నారు. అమ్మవారి మాటల్లోని పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఛానల్ని మొదటిసారిగా చూస్తూ ఉన్నారా? ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మరి సాయి అమ్మవారు, బిడ్డ, మనసు ఎంతగా బాధపడిపోతూ ఉందో నాకు బాగా తెలుసు. ఎన్ని నిద్రలేని రాత్రులు గడిపావో, అలాగే ఒంటరిగా ఆకాశం వైపు, నక్షత్రాల వైపు చూసుకుంటూ నీ మనసులో ఉన్నటువంటి బాధ గురించి నాకు ప్రతిరోజు కూడా కన్నీరు కారుస్తూ ఒక్కసారైనా నా గురించి పట్టించుకుంటున్నావా అసలు? అమ్మా, నువ్వు ఉన్నావా అంటే నాకు ఈ సమస్యలు ఏంటి? నువ్వు ఉన్నప్పటికీ కూడా నువ్వు ఈ సమస్యలు నన్ను ఈ విధంగా వెంటాడడం ఏమిటి? నన్ను ఏ తల్లి అంటూ నన్ను ప్రతిరోజు ప్రశ్నిస్తూ పదే పదే ఉంటూ ఉన్నావు. నీ ప్రతి ప్రశ్నకు కూడా ఈరోజు జవాబు తప్పకుండా ఇస్తాను. చూడు, నీ గెలుపు అనేది ఎలా ఉండబోతుందో తెలుసుగా, అందరికీ కూడా ఆదర్శం కాబోతోంది. అయితే కాస్త కఠినమైనటువంటి నీ పోరాటాన్ని నువ్వు కాస్త ఒంటరిగానే చేయవలసి ఉంటుంది. చూడు, కొన్ని రోజులు మాత్రం నువ్వు ఈ కష్టాలన్నీ కూడా కాసేపటికి కరిగిపోతున్నటువంటి మంచులాగా నీ కష్టాలన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి కరిగిపోబోతున్నాయి. కనుకనే ఓపికతో ఉండు. అలాగే నిన్ను వాడుకున్న వాళ్లకు కూడా నిన్ను వేడుకునేటటువంటి పరిస్థితికి నేను తీసుకొస్తున్నాను. కనుక చాలా రోజుల నుంచి ఇదేగా నువ్వు నన్ను అడిగావు. నువ్వు అన్యాయం చేసిన నిన్ను కొంతమంది వ్యక్తులకు బుద్ధి చెప్పమని అడుగుతున్నావు కదా, అదే జరగబోతోంది. చూడు, నువ్వు దేని గురించి కూడా బెంగపడవలసిన అవసరం లేదు. అలాగే అతిగా ఆలోచించవలసిన అవసరం లేదు. కుటుంబ బరువు బాధ్యతలు నువ్వు ఏ విధంగా మోస్తూ ఉన్నావో నాకు బాగా తెలుసు. ఒక విధంగా అయితే ఒక మగవాళ్ళు కుటుంబ బరువు బాధ్యతల గురించి ఆలోచిస్తూ, అలాగే ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా పరిశీలిస్తూ, ఏ నిర్ణయాన్ని అయితే కానీ ఒకటికి రెండు సార్లు ఆలోచించి కుటుంబ పరిస్థితిని బట్టి వారు ఏ విధంగా అయితే అన్ని విషయాల్లో కూడా వారి మనసును చంపుకుని వారి ఇష్ట ఇష్టాలన్నింటినీ కూడా చంపుకుని వదిలేసుకుని ఉంటారో అలా నువ్వు మౌన పోరాటాన్ని చేస్తూ ఉన్నావు. నీ కుటుంబంలో అన్ని విధాలుగా కూడా నువ్వే ఒక పెద్ద మూల స్తంభంలాగా మారి ఉన్నావు. అందరి గురించి కూడా నువ్వే పట్టించుకుంటున్నావు. కానీ నీ గురించి పట్టించుకునే వాళ్ళు లేరు అని చెప్పి బాధపడుతూ ఉన్నావు. అలాగే అందరికీ ఏం కావాలి అనేది నీకు ముందుగానే తెలుస్తుంది. కానీ నీ గురించి ఎవరికి ఏం కావాలి అన్నది తెలుసుకోలేకపోతున్నారు. నీవు బాగా ఈ మధ్యకాలంలో భయపడిపోతూ ఉన్నావు. ఎందుకమ్మా అంత భయం? ఎల్లప్పుడూ కూడా నిన్ను చూస్తూ నీ కుటుంబాన్ని నిన్ను రక్షిస్తూ నేను ఇక్కడే కూర్చుని ఉన్నాను కదా, పరుగుల పరుగులతో విజయవాడలోనే ఉన్నానని చెప్పి నేను వస్తాను అమ్మా దుర్గమ్మ అని చెప్పి అంటూ ఉంటావు. నీకోసం నేను ఎప్పుడు వచ్చి నీ ఇంట్లో నీ మనసులో నువ్వు పెట్టుకున్న ప్రతిమలో నేను మాట్లాడుతూనే ఉన్నాను. ఆ ప్రతిమలో నన్ను చూసుకో. నువ్వు నన్ను గుర్తించుకోలేకపోతున్నావు, కానీ అలా భయపడిపోతున్నావు, అధైర్యపడిపోతున్నావు. కనుక ఒక్కసారి నన్ను దయతో అమ్మా దుర్గమ్మ, నువ్వు నాకు ఏదో ఒక రూపంలో తారసపడు, నువ్వు నా మాటలు విను అని చెప్పి బాధపడవలసిన అవసరం లేదు. ఎందుకంటే నీ మనసులో నన్ను తలుచుకున్నావు చాలు, అవి నాకు వినిపిస్తున్నాయి కదా. మంచి జరిగినప్పుడు అంతా కూడా భగవంతుడిదయే అంటారు. మరి దుఃఖం దరిచేరినప్పుడు భగవంతుడు మీ మొరను ఎందుకు వినడం లేదని చెప్పి అపోహపడుతున్నారు. చూడమ్మా, అసలు ఉన్నావా లేదా, ఉంటే ఏంటమ్మా నేను లే. ఈ మానవుల మనస్తత్వం అలాగే ప్రతి ఒక్కరూ కూడా అందరూ కూడా అవసరానికి వాడుకునేటటువంటి వస్తువుల్లాగా నన్ను వాడుకుంటున్నారు అని ఎంతగానో బాధపడుతున్నావు కదా. చూడు, అంతా కూడా భగవంతుని దయ అన్నప్పుడు మరి ప్రతి మంచి చెడును కూడా నీ ఖాతాలోనే కదమ్మా వేసేది భగవంతుడా. మరి ప్రాపంచిక విషయాల్లో కొట్టుమిట్టాడి మాట్లాడుతూ ఉన్నటువంటి మాకు కర్మలను బట్టి ఫలితం ఉంటుందని చెప్పి ప్రతిసారి చెప్తున్నావు కదమ్మా. మరి ఈ రకమైనటువంటి కర్మ ఫలితాలను నేను ఇంకా ఎన్నాళ్ళు కూడా అనుభవించేటటువంటి పరిస్థితికి నువ్వు చేస్తావు అని చెప్పి నేను అనుకోలేదు అని చెప్పి అనుకోవద్దు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి కష్టాలను మాత్రమే చూస్తున్నావు. రాబోతున్నటువంటి జీవితం నీకు ఎలా ఉంటుందో తెలియదు కదా. దయతో నీవు చేసినటువంటి చిన్న చిన్న మంచి పనులు కూడా అవి గొప్ప పుణ్యాలుగా మారిపోబోతున్నాయి. ఇతరుల బాధను అర్థం చేసుకోవడం అంటే భగవంతుని యొక్క హృదయాన్ని తాకడమే. మరి దయ కలిగినటువంటి మనసు అందరికీ కూడా ఉండదు, కానీ అది నీకుంది. మరి అది నీ గొప్పతనమే కదా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని చెప్పి నిస్వార్థంగా కోరుకునేటటువంటి మంచి మనసు అమ్మా నీది. చూడు, నువ్వు భగవంతుని నమ్మినా కూడా ఎన్ని కష్టాలు అనుభవిస్తున్నావు అనే కదా నీ బాధ. అయినా నిన్ను ఎక్కువగా భగవంతుని ప్రేమిస్తున్నాడు అని చెప్పి నువ్వు నమ్మలేకపోతున్నావు. నీ బాధలు కన్నీళ్లు అన్నీ నాకు తెలియనివి కాదు, చూస్తూ ఉన్నాను నిన్ను. నా బిడ్డకు మంచి రోజులు రాబోతున్నాయి, నువ్వు తప్పకుండా ఆశ్చర్యపోయే రోజులు వస్తున్నాయి. అది ఆ సమయం అనేది ఇంకా కూడా ఎంతో దూరంలో లేదు కనుక విశ్వాసాన్ని ఏమాత్రం కూడా విడిచిపెట్టవద్దు అని చెప్పి పదే పదే నీకు అందుకేనమ్మా చెబుతున్నాను, నిన్ను బలంగా మార్చడానికి జీవితంలో కొన్ని పరీక్షలు పెడుతూ ఉంటుంది. అది నీకే కాదు తల్లి, ప్రతి మానవునికి కూడా పరీక్షలు పెడుతుంది. కానీ ఆ పరీక్షల్లో నిన్ను ఒంటరిగా ఎప్పుడు కూడా విడిచింది నేను లేనే లేదు. అన్ని రకాలుగా నిన్ను ప్రమాదాల నుంచి, పెద్ద పెద్ద ప్రమాదాల నుంచి కూడా నిన్ను బయటపడేశాను. పెద్ద పెద్ద విషయాల్లో నీకు ఏ బాధ కలగాల్సినటువంటి విషయాల్లో కూడా చాలా చిన్న విషయాలుగా మార్చాను. చాలా చిన్న చిన్న అంటే నిన్ను బాధకు గురి చేసేవి పెద్ద విషయాల్లో కూడా చిన్న చిన్న విషయాలుగా మార్చాను. కనుక ఎన్ని రకాలుగా సమయాన్ని అందించాను. వాహన ప్రమాదాలను తీసేశాను. బయటకు వచ్చి నిందలు పడవలసినటువంటి రోజులను కూడా రూపుమాపాను. నలుగురిలో నీ గౌరవం పోకుండా నిన్ను కాపాడాను. అలాగే ఇప్పుడు కూడా నీ నమ్మకాన్ని నువ్వు కోల్పోలేదు. కానీ ఈ మధ్యకాలంలో ఎందుకో తెలియదు కానీ అపోహతో అపనమ్మకంతో బతుకుతూ ఉన్నావు. నీ అడుగులు జారిన పట్టుకునేది నేను, నీ హృదయం విరిగిన ముడిపెట్టేది నేనే. నువ్వు నన్ను కేవలం ఒక్కటంటే ఒక్కటిసారి పిలిస్తే చాలు అలా అని ఎన్నోసార్లు చెప్పాను కదా. ఎంత దూరాన ఉన్న సప్త సముద్రాల ఉదుటున నీవు దగ్గరకు వస్తాను, పిలిస్తే సరిపోతుందని ఎన్నోసార్లు చెప్పాను. నేను నీకు మార్గం చూపించడానికి ఎప్పుడు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటానని కూడా నీకు కూడా బాగా తెలుసు. నమ్మకాన్ని నీ చేతితో పట్టుకో అని చెప్పినా కూడా నువ్వు వినడం లేదు. నమ్మకాన్ని నీ చేతిలో పట్టుకోకుండా విడిచిపెట్టేస్తున్నావు చూడు. నేను ఎప్పుడూ కూడా నీ చుట్టూ ఉంటాను, నీ మనసులో ఉంటాను, అలాగే నువ్వు పిలిచేటటువంటి పిలుపులో ఉంటాను. కానీ నువ్వు నన్ను విశ్వసించడం లేదు. చూడు తల్లి, జీవితం నీకు సులభంగా దొరకదు, కానీ అదే కష్టమైతే నీ బలాన్ని తయారు చేస్తుంది. ఎవరు నిన్ను పట్టించుకోకపోయినా నువ్వు నీ కలలను పట్టుకో. ఎందుకంటే ఈరోజు నిన్ను నవ్వించే వాళ్ళు రేపు నీ విజయాన్ని చప్పట్లు కూడా కొడతారు. పడిపోవడం అనేది ఓటమి అసలు కానే కాదు, లేచి నిలబడకపోవడమే ఓటమి అనేది. నీ మీద నువ్వు నమ్ముకున్నా ఉంచుకుంటే కనుక తరువాత నీ మార్గాన్ని నేను సుగమం చేస్తాను, సంతోషంగా ఉంచుతాను. విలువ లేని చోటకు వెళ్ళి అసలు మాట్లాడవద్దు. ప్రేమ లేని చోట ప్రేమ కావాలని చెప్పి వారి నుండి ఆశ పడనువద్దు. దూరం పెడుతూ ఉన్న వారికి మరలా తిరిగి వారిని దగ్గర అవ్వాలని చెప్పి వారితో ప్రేమను పంచుకోవాలని, వారితో అన్ని విషయాల్లోనూ మమేకం అవ్వాలని చెప్పి అనుకోనేవద్దు. అలాగే నిన్ను నిర్లక్ష్యం చేసే వారి కోసం కూడా నువ్వేమీ ఎదురు చూస్తూ ఉండవలసిన పని లేదు. భారం అనుకునే వాళ్ళతో నీ భావాలను మాటలను పంచుకోవాల్సిన అవసరం లేదు. అసలు చెప్పాలంటే మనది కానటువంటిది దానిపై ఆశ అనేది పెంచుకోవడం మన అమాయకత్వమే అవుతుంది. నీకు నచ్చకపోతే వదిలేసి వెళ్ళిపో, అంతేగాని నీకు ఏదైనా కానీ నచ్చి ఒకవేళ నువ్వు చేయాలనుకుంటే చెయ్యి.
నీకు నష్టం కలిగించిన వారిపై కక్ష సాధించాలనుకుంటే దానివలన ఏమవుతుందో తెలుసా? నీ శక్తి, సమయం అన్నీ వృధా అయిపోతాయి. వారి కోసం ఆలోచిస్తూ కూర్చుంటే నీవు ఇక ముందుకు అడుగులు ఎప్పుడు వేస్తావు చెప్పు? ఎంతో విలువైనటువంటి జీవితం ఇది. నిన్ను వారు కొంతమంది విలువలేని వారు వాడుకుని వదిలేస్తారు కనుక వారి గురించి అనవసరంగా ఆలోచించవద్దు. నీ బ్రతుకు తెరువు, నువ్వు సంతోషంగా ఉండడం కోసం నీ జీవితంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులను దూరం చేయక తప్పలేదు. నీ జీవితం సంతోషంగా ఉండాలంటే కొంతమంది వ్యక్తులను దూరంగా ఉంచటమే మంచిది. అది కాస్త కష్టమైనప్పటికీ కూడా అదే నిజం, అదే శాశ్వతం. ఇక నీ చెయ్యి ఇవ్వు, నీ జీవితం అంతా కూడా నేను నీతో కలిసి నడుస్తాను. నీ జీవితంలో ఎదురయ్యే సమస్యలు నేను ఎదుర్కొంటాను. నీ తరపున నేను జాగ్రత్త వహిస్తాను. ఈ విషయాలన్నీ నీకు నమ్మకం కలిగితే తప్పకుండా ఈరోజు ఈ దుర్గమ్మ చేతిని అస్సలు విడిచిపెట్టవు. చూడు, నీ మనసులో ఎంత బాధ ఉంది అనేది నాకు తెలుసు. ఎలా నువ్వు నలుగురిలో కూడా చెప్పుకోవాలో తెలియక సతమతం అయిపోతూ ఉన్నావు అనేది కూడా నాకు తెలుసు. కనుక ఈ విషయాలన్నీ కూడా నీ మనసు నుండి తీసేయి. నువ్వు దేని గురించి అయితే బాధపడుతున్నావో ఆ బాధను నేను తీసేస్తున్నాను. ఆలోచనను రూపుమాపుతాను. అన్ని రకాలుగా కాపాడుకుంటూ వచ్చిన నిన్ను ఇలా నేను ప్రాపంచికమైనటువంటి విషయాలను నన్ను కోరినటువంటి కోరికలలో కానీ, లేదంటే చిన్న చిన్న ఇబ్బందులు సమస్యలు తీర్చమని కానీ వీటిని అడిగితే తీర్చలేనా? తప్పకుండా తీరుస్తాను. కానీ నీ దుర్గమ్మ నీకు ఏదైనా ఇవ్వాలి అనుకుంటే అది దాచిపెట్టి దాచిపెట్టి ఇవ్వడం అలవాటు కదా. కనుక ఇన్ని రోజులు సమయం పట్టింది. ఒక్కసారిగా ఇస్తే దాని విలువ నీకు అస్సలు తెలియదు. కనుకనే అది కొన్నాళ్ల పాటు నీ దగ్గరకు రాకపోవడమే మంచిదని చెప్పి నేనే ఆపాను. అది అవకాశం అనుకో, లేదంటే ఇంకేదైనా కానీ నీకు ఒక మంచి ఈ రోజు నుంచి ప్రారంభమవుతుంది, ఈ శుక్రవారం రోజు నుంచి కొత్త జీవితం అనేలాగా అనుకుంటావో, ఇలా ఏదైనా అనుకో. నువ్వు మాత్రం సంతోషంగా ఉండటమే నాకు కావాలి. నువ్వు సంతోషంగా ఉండి నీతో ఉన్నటువంటి నలుగురిని సంతోష పెట్టగలగాలి. అప్పుడే నీ జీవితం సంతోషమయమవుతుంది. మరి విన్నారు కదా అమ్మవారి సందేశం ఏం చెప్పారు? మరి అమ్మవారి సందేశంలోని అర్థం మనందరికీ కూడా అర్థమైందని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈరోజు గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. మరి తప్పకుండా నచ్చింది, అర్థమైంది అనుకున్న వారు ప్రతి ఒక్కరూ కూడా అమ్మవారి సందేశానికి చిన్న లైక్ ఇచ్చి శ్రీమాత్రే నమః అని చెప్పి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. మరలా మరో చక్కని అమ్మవారి సందేశంతో మరలా కలుసుకుంటాను. అంతవరకు నమస్కారం అండి. ఓం సాయిరాం, శ్రీమాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు.